తర్వాత ఆయన ఏం చేశాడంటే కనికరపడ్డాడు. ఏమయ్యాడు? కనికరపడ్డాడు. అతని యొక్క నిస్సహాయ స్థితిని చూచాడు. ఆ కొట్టబడిన వ్యక్తి, దొంగిలించబడిన వ్యక్తి, గాయపరచబడిన వ్యక్తిని చూసి కనికరపడ్డాడు. నిమిత్తం మన నిమిత్తం ఆయన ఏమయ్యాడు? దరిద్రుడయ్యాడు. ఏమీ లేని వానిగా పశువుల శాలలో ఆయన పుట్టాడు, పరుండబెట్టబడ్డాడు. క్షమించండి, పశువుల శాలలో పరుండబెట్టబడ్డాడు. ఏమీ లేని రిక్తునిగా రిక్తునిగా మహిమంతా విడిచిపెట్టేశాడు. దేనికోసం అంటే నిన్న చూసాం తొమ్మిదో అధ్యాయంలో అనుకుంటా, ఆయన జనసమూహమును చూసి వారు మందలేని కాపరిలేని మందలని వారిపైన ఆయన ఏమయ్యాడు? కనికరపడ్డాడు. హల్లెలూయా. చిన్న మంద భయపడకుడి అంటాడు. కాపరిలేని మందగా వారు ఉన్నారు, చెదిరిపోయేవారిగా ఉన్నారు. చెదిరిపోయిన ఇశ్రాయేలును చూచి వారిపైన కనికరపడుతున్నాడు. ఇక్కడ నిస్సహాయ స్థితిలో ఉన్న ఒక వ్యక్తిని చూచి ఆయన కనికరపడుతున్నాడు. హల్లెలూయా. పాపములో ఉన్న నిన్ను నన్ను చూచి కూడా కనికరపడి ఈ లోకంలోనికి వచ్చి రక్షణ భాగ్యం అనుగ్రహించడు. ఓ ప్రియమైన వారలారా గమనించండి, నీ ఎదుట ఉంచబడిన రక్షణ భాగ్యమును తృణీకరిస్తున్నావా, అంగీకరిస్తున్నావా? ఆ వ్యక్తి